Jains Nani నేను సాదరంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. Welcome.
Hi sir.
Nani గారు, welcome. First of all మీకు మీడియా తరఫున కానీ ఇండస్ట్రీ తరఫున కానీ నేను కంగ్రాచులేట్ చేయడం కన్నా thanks చెప్తున్నా.
Thanks.
ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ కిందాక మన ఎస్కేఎన్ గారు కూడా స్టేజ్ మీద చెప్పారు, ఎవరికి ఎప్పుడు ఆకలేస్తున్నదో తెలియదు కానీ సినిమా పరిశ్రమకి మాత్రం ఆకలేస్తున్నది. మంచి ఫుడ్ పెట్టారు.
Thank you sir. Thank you sir.
పంచభక్ష పరమాన్నాలు అంటారు, అది పెట్టారు.
Thank you sir.
చాలా చాలా ఆనందంగా ఉంది అండ్ అసలు మీరు ఈ కథని ఎంచుకున్నప్పుడు బేసిక్గా ఈ కథకి మీద మీరు ల్యాండ్ అయినప్పుడు మీ ఛాలెంజెస్ ఏంటండి?
సార్. ఫస్ట్ స్టోరీ అనుకున్నప్పుడు ఒక సూసైడ్ టెండెన్సీ మీద స్క్రిప్ట్ చేద్దాం అనుకున్నాను సార్. అంటే నేను ఒక అమ్మాయిని చూశాను లైఫ్లో, she has that problem. బేసిక్గా నేను ఐఐటి మద్రాస్ చదువుకున్నాను సార్. నేను ఐఐటిలో చదువుకున్నాను.
మీరా?
అవునండి sir.
IIT Madras?
IIT Madras.
Oh,
BTech and MTech అక్కడే కంప్లీట్ చేశాను.
Great great.
So అప్పుడు నేను బయోటెక్నాలజీ అనమాట నేను. సో నాకు ఫ్రెండ్కి ఫ్రెండ్ కొంచెం ఇలా ఇలా ఉంది అంటే కొంచెం దూరంగా అబ్జర్వ్ చేశాను అమ్మాయిని, కొన్నాళ్ళు ట్రావెల్ చేశాను. చాలా అబ్నార్మల్గా ఉండేది. Then నేను మా బయోటెక్నాలజీ నా సబ్జెక్టే కాబట్టి చాలా స్టడీ చేశాను దాని మీద. Then దాన్ని పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్ అంటారని ఇలా చాలా థింగ్స్ ఉన్నాయన్నమాట. బట్ ఇలాంటి సీరియస్ ఇష్యూని మనం చెప్తే, ప్రీచింగ్స్లా చెప్తే ఎక్కదు, ఏదో ఆర్ట్ ఫిలింలా వెళ్ళిపోద్ది. And this is a proper commercial industry. ఇక్కడ మనం చేయాలంటే ఇలాంటి సబ్జెక్ట్ని కమర్షియల్ సినిమాగా మార్చడం చాలా ఛాలెంజింగ్ అనిపించింది. అండ్ ఫస్ట్ ఫ్రేమ్లోనే ఇది అని చెప్పేసామంటే ఈ అమ్మాయికి ఉండే ప్రాబ్లం ఫస్ట్ 10 మినిట్స్కో 20 మినిట్స్కో ఒక కథ తర్వాత కాన్ఫ్లిక్ట్ ఓపెన్ అయితేనే ఆడియన్స్ ఇంట్రెస్టింగ్గా పట్టుకొని సినిమా చూస్తూ ఉంటాడు.
కరెక్ట్.
బట్ అప్పుడే ఓపెన్ చేసేసాము అంటే క్లైమాక్స్ వరకు సినిమాని హోల్డ్ చేయడం. సో దీన్ని ఇంటర్వెల్లోనే ఓపెన్ చేయగలం. సో ఫస్ట్ హాఫ్ మొత్తం ఆడియన్ని కథ లేకుండా కూర్చోబెట్టాలి. ఈవెన్ నేను నరేషన్ ఇచ్చినప్పుడు కూడా ఒక half of the narration cinema scenes అన్ని ఎంజాయ్ చేస్తున్నాం, కథ ఏంటి అని అడుగుతారు. నేను నరేషన్ ఇచ్చినప్పుడు సార్ కొంచెం ఇంటర్వెల్ దాకా వెళ్దామని.
Correct.
సో ఆ కూర్చోబెట్టడం కోసం చేసిన వర్క్ అవ్వచ్చు, రాసిన సీన్స్ అవ్వచ్చు. అండ్ మనం ఎంత కమర్షియాలిటీ, ఒక హీరోని ఎలివేషన్ చూపించాలన్నా, ఒక పాట చేపియాలన్నా, ఒక పంచ్ డైలాగ్ వేయాలన్నా, లేదా ఒక కామెడీ లాగా రాయాలన్నా ఫస్ట్ హాఫ్లోనే ఛాన్స్ ఉంది, సెకండ్ హాఫ్లో ఛాన్సే లేదు. ఫైట్ పెట్టలేము, ఒక సాంగ్ పెట్టలేము, ఒక ఎలివేషన్ ఇవ్వలేము. అందు గురించి కొంచెం రొటీన్ ఫీల్ వచ్చినా దొరికిన కమర్షియల్ హీరోని వాడుకుని ఇంటర్వెల్లో పాయింట్ ఓపెన్ చేసి దాని ద్వారా సెకండ్ హాఫ్ డ్రై చేయడం అనే ఆ రైటింగ్లో నాకు చాలా ఎక్కువ ఛాలెంజింగ్ అనిపించింది.
ఛాలెంజింగ్. బట్ మీరు ఈ అమ్మాయికి ఆ రకమైన ప్రాబ్లం ఉంది అని చెప్పడానికి ముందు నడిపే కథ ఉంది చూసారా, అంతా కూడా blah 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 blah.
అంతే.
100% because you're an educated boy.
Yeah.
I'm saying that. అది దాన్ని నడిపేటప్పుడు ఇది ఆడియన్స్కి రొటీన్ అవుతుంది రెగ్యులర్ అవుతుంది?
అంటే
ఇప్పుడు అమ్మాయి ఇప్పుడు మామూలుగా కాలేజీలో చిందరవందరగా తిరగడం కానీ హేవైర్గా స్ట్రేగా తిరగడం అన్నది కామన్ ఏ సినిమాల్లో ఉన్నాయి. బట్ దాని మీద మీరు డిపెండ్ అయ్యారు.
అదే అన్న సార్, నేను అంటే సార్ నేను అంతా ఎడ్యుకేట్ చేసినా కానీ my father has a lots journey అనమాట సినిమాల్లో.
తప్పలేదేమో మీకు. అవునా?
ఆయన as a Krishna Mahesh Babu fan president ఉండి అండ్ కొన్నిసార్లు సినిమాల్లో ట్రై చేసి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల మళ్ళీ ఇటు వచ్చేసి ఎవ్రీ సినిమా ఒక పెద్ద బిజినెస్ డీల్ ఉందని బిజినెస్ చేస్తారు, బిజినెస్ డీల్ ఉంది కానీ దాన్ని పక్కన పెట్టి ఫస్ట్ సినిమా చూసేయాలి. సో అది నాకు అలవాటైంది. From till my fourth class నేను థియేటర్స్లోనే పెరిగాను. అంటే మాక్సిమం మంత్లో 30 డేస్ ఉంటే 20 డేస్ థియేటర్స్లోనే ఉంటాను. అండ్ మా ఊర్లో ఉండే థియేటర్స్లో నాకు డైరెక్ట్గా ఏదైతే ప్రొజెక్టర్ రూమ్లో దానికి అలో ఉంటుంది. నాకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు థియేటర్స్కి వెళ్ళి నేను ఓన్లీ
ప్రివిలేజ్డ్ ఆడియన్స్ అనమాట మీరు.
సో ఆడియన్స్ని అబ్జర్వ్ చేసేటండి సినిమా చూడడం కంటే కూడా. సో <clears throat> ఒక కమర్షియల్ సినిమాలో ఒక పాయింట్, కొత్త పాయింట్ చెప్పేటప్పుడు వాళ్ళు ఇవి కోరుకుంటారు అనేది నాకు గట్ ఫీలింగ్. ఇప్పుడు ఇంట్రడక్షన్లో ఏదైతే సాంగ్స్ పెట్టడం అయినా సరే, దాని తర్వాత హీరో పేరు వాడాం, అబ్బవరం అనే పేరు వాడాం. సో హీరోయిన్కి కూడా ప్రాబ్లం ఉన్నప్పుడు హీరో నుంచి కాపాడినప్పుడు నా అబ్బవరం నీకు ఇస్తున్నాను ఒక వరం, ఇవన్నీ ఏంటంటే ఎక్కడో ఒక చిన్న మనం ఆల్రెడీ చూసిన ఫీలింగ్ వచ్చినా కానీ హీరో యాక్చువల్ నేమ్ సినిమాలో పెట్టాం కాబట్టి అది పట్టుకొని చూస్తారు. సో పర్లేదు రేపు పొద్దున అలా ఉండగానే ఇంటర్వెల్కి వచ్చేసరికి మైండ్ సెట్స్ అన్ని మారిపోతాయి అనే పాయింట్ ఆఫ్ లోనే ఆడిటోరియం కోసం రాశాను.
అంటే ఆడిటోరియం. కానీ కిరణ్ అబ్బవరం అన్న మాటని డైరెక్ట్ గా అబ్బవరం అన్నది మీరు వాడారు. అంటే కిరణ్ అబ్బవరంకి అంత మాస్ బేస్ ఉందని నమ్మారా మీరు?
అదే సార్, నేను బేసిక్గా నెల్లూరులో కిరణ్ అన్న షార్ట్ ఫిల్మ్స్ చేశాడు సార్. దాంట్లో 1991 అనే షార్ట్ ఫిల్మ్ మా నెల్లూరు మైపాడు బీచ్లో జరిగింది. సో నేను అప్పుడు ఐఐటీలో ఉన్నప్పుడు ఇప్పుడు నా హాలిడేస్కి వచ్చినప్పుడు ఇక్కడ లోకల్లో ఏమైనా జరుగుతుంటే నేను ఫాలో అయ్యాను. సో ఇదైతే కొంచెం చేసే షార్ట్ ఫిల్మ్స్ వాటికంటే కొంచెం బిగ్గర్గా చేస్తున్నారు. ఇది సేమ్ ఎస్ఆర్ కన్ఫర్మ్ డైరెక్టర్ తన డైరెక్షన్ కొంచెం బిగ్గర్లో చేస్తున్నారు. నాకు తెలిసిన ఫ్రెండ్స్ కొంతమంది యాక్ట్ చేస్తున్నారు. అప్పుడు వెళ్ళి కలిసాను కిరణ్. దాని తర్వాత నేను హైదరాబాద్ నుండి ఒక పని వచ్చినప్పుడు, అరే అప్పుడు మనం ఒక షూట్కి వెళ్ళాం కదా, అది ఇప్పుడు ప్రసాద్ ల్యాబ్స్లో ప్లే అవుతుందంటే అక్కడికి వెళ్ళి కలిసాను. హైదరాబాద్ వచ్చాను నేను. ఆల్ ఆఫ్ సడన్ ఏదో జరుగుతుంది, రాజావారి గారి ప్రమోషన్స్లో ఇతను ఎక్కడో చూశాను అనుకుంటున్నాను తప్ప నాకు స్ట్రైక్ అవ్వట్లేదు, అక్కడ ఉండే కిరణ్ అన్న ఇప్పుడు హీరో అయ్యాడు అని. సో ఎప్పుడైతే స్ట్రైక్ అయిందో పరిగెత్తుకుంటూ అమ్మ థియేటర్ మెహదీపట్నం ఒకటి మూసేశారు. అక్కడ వెళ్ళి రాజా అంటే మేము ఉండే ఏరియా కొంచెం దగ్గర ఉండింది అది. అక్కడ వెళ్ళి రాజావారు రాణి గారు చూశాను. <clears throat> చూడంగానే చాలా హ్యాపీ అనిపించింది. సో నాకు నా మైండ్ సెట్ ఏంటి, ఒక చిన్న హీరో నెక్స్ట్ రాబోయే సినిమా కూడా ఇంకొక లవ్ స్టోరీ ఒక చిన్న సెటప్ లో ఉంటుంది అనేది నా ఎక్స్పెక్టేషన్. బట్ ఎప్పుడైతే కరోనా టైంలో ఎస్ఆర్ గణపం సాంగ్స్ రిలీజ్ అయ్యాయో ఇనామినస్ హిట్ అయ్యాయి. సరే అని చెప్పి బిఆర్ హైటెక్ లోనే మేము మన డాన్స్ చేయడం కూడా one of the main reason అది థియేటర్లో. అదే బిఆర్ హైటెక్ లో థియేటర్లో వెళ్ళి కూర్చుంటే హౌస్ఫుల్ ఫిలిం, బైక్ పెద్ద వర్షం ఆ రోజు. సో హౌస్ఫుల్ ఇంట్రడక్షన్ రావగానే స్క్రీన్ మీద పేపర్లో చూశాను. సెకండ్ హీరోకి అలాంటి జరగడం అనేది చాలా ఇంపాసిబుల్. అండ్ ఆయన చెప్పే డైలాగులు ఏం నో అన్నప్పుడు నాకు నిజంగా గూస్ బంప్స్ వచ్చాయి. అదే డైలాగ్ ఇప్పుడు ఈ సినిమాలో ఉంటుంది. సో గూస్ బంప్స్ వచ్చాయి, అరే ఇతనైతే బాగుంటుంది కదా అనే పాయింట్ ఆఫ్ ఈ పాయింట్ ఎలాగో ఉంది నా దగ్గర, ఇతను రిజంబుల్ చేసి రాద్దాం ఒక ఇది చేసుకున్నాను. ఫ్రమ్ there lots journey అనమాట. కిరణ్ కోసమే ట్రై చేస్తూ ట్రై చేస్తున్నా. వినరబాగ్ విష్ణు కదా అప్పుడు వెళ్ళి కలిసాను అక్కడ మన ఆర్కేలో ఇది ప్రివ్యూ వేసినప్పుడు. ఫస్ట్ వెళ్ళి హాయ్ చెప్పాను, రా తమ్ముడు అని చెప్పి ఫోటో దిగారు. దాని థియేటర్లో చూస్తుంటే గేట్ దగ్గర అందరినీ హాయ్ హాయ్ చెప్తున్నారు. ఏదైతే ఏంది వీళ్ళు మాట్లాడదాం డైరెక్ట్గా నాకు కథ చెప్పాలన్నాను. ఎంజాయ్ the show అని చెప్పి వీళ్ళు కూర్చోబెట్టారు ఆయన. దాని తర్వాత ఆఫీస్ గేట్ దగ్గరికి కూడా వెళ్ళి చాలాసార్లు నేను ఆయనకి హాయ్ చెప్పాను. ఆ బాల్కన్లో తిరుగుతూ ఉంటారు, మీకు తెలుసు కిరణ్ గారు ఆఫీస్, ఆ బాల్కన్లో తిరుగుతూ ఉంటారు. 2-3 సార్లు హాయ్ చెప్పారు కానీ తర్వాత కలిస్తే అదే అన్నారు. ఇలా కాదని అగ్రెషన్గా ట్రై చేసేటప్పుడు ఈ కథ ఆయనతోనే చేస్తే బాగుంటుంది, ఇంకా చాలా హీరోస్ ఉన్నా కానీ ఇలాంటి కథ ఆయనతోనే చేయాలి. అండ్ ఆయన సినిమా రిలీజ్ అయిన ప్రతిసారి నాకు చాలా బాధ వేసేది, అరే ఆయనకున్న ఎనర్జీ ఏంటి, అతనుకున్న థింగ్ ఏంటి, ఎందుకు ఇలాంటివి. దాంట్లో చాలా సక్సెస్లు ఉన్నాయి, ఫెయిల్యూర్స్ ఉన్నాయి. ఈవెన్ అది మిస్ అవుతుంది. Is mass puller. BC సెంటర్స్లో ఇప్పుడు నేను చాలా చిన్న చిన్న పల్లెటూర్స్కి వెళ్తాను కదా సార్, అన్న ఫ్లాప్ సినిమాలు కూడా 50% ఆక్యుపెన్సీ చూసాను నేను. ఈవెన్ సిటీలో 1-2 టికెట్లు బుక్ అవ్వదేమో పీవీఆర్ వీటిల్లో, బట్ పల్లెల్లో ఒక 50% థియేటర్ ఆడియన్కి వచ్చి చాలా మందికి మీటర్ చాలా పెద్ద హిట్ ఒక రకంగా పల్లెల్లో.
అబ్బా.
<clears throat> నేను మీకు బాగా కావాల్సిన చాలా పెద్ద హిట్. ఇది చిన్న చిన్న పల్లెలు ఉంటాయి కదా సార్, అంటే ఏసీ కూడా ఉండకుండా డోర్లో పంచ్ థింగ్, ఆ పాటలో దాని థింగ్ ఉంది. ఒక రైట్ కథలో ఆ ఎనర్జీని ప్లేస్ ఆన్ చేస్తే అదిరిపోద్ది అనే పాయింట్ ఆఫ్ ఆయనతోనే చేద్దామని ఆయన అంటే శ్రీధర్
ఇంతకు ముందు డైరెక్టర్లు సరిగ్గా ప్రెజెంట్ చేయలేకపోయారు,
అలానే definitely every
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.